Hyderabad Vijayawada హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. శనివారం నుండి విద్యా సంస్థలకు సెలవు కావడంతో రద్దీ మరింత పెరగనుంది. శనివారం నుండి విద్యా సంస్థలకు సెలవులు కావడంతో రద్దీ మరింతగా పెరగనుంది. సంక్రాంతి పండగ నేపథ్యంలో ప్రయాణికుల సౌకర్యార్థం టీజీఎస్ఆర్టీసీ ప్రత్యేకమైన బస్సులను నడుపుతోంది. ఇందుకు గాను ఎంబీబీఎస్, ఉప్పల్, ఎల్బీ నగర్, ఆరాంఘర్ బస్టాండ్లలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శనివారం తెలంగాణలోని జిల్లాలకు పదహారు వందలు, ఏపీ వైపు మూడు వందల బస్సులను నడిపేలా ప్రణాళిక వేశారు. అయితే ఈ స్పెషల్ బస్సుల్లో అదనంగా యాభై శాతం ఛార్జీలు వసూలు చేస్తున్నారని ప్రయాణికులు మండిపడుతున్నారు. పండుగ రద్దీని ఆసరాగా చేసుకుని ఎక్కువ ఛార్జీలు వసూలు చేస్తే కఠిన చర్యలు తప్పవని ప్రైవేట్ ట్రావెల్స్ నిర్వాహకులను సర్కార్ హెచ్చరించింది. ఎక్కువ ఛార్జీలు వసూలు చేసే బస్సులను సీజ్ చేయాలని అధికారులను ఆదేశించింది. ఇక సంక్రాంతి సందర్భంగా మూడు వందల అరవై ఆరు ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు పేర్కొన్నారు. చెర్లపల్లి టెర్మినల్ నుండి ఏపీలోని నర్సాపూర్, కాకినాడ, శ్రీకాకుళం తదితర ప్రాంతాలకు యాభై తొమ్మిది ప్రత్యేక రైళ్లు వేశామని తెలియజేశారు. పదకొండు, పన్నెండు తేదీల్లో చెర్లపల్లి, విశాఖపట్నం, చెర్లపల్లి వరకు సాధారణ కోచ్లతో పదహారు జన సాధారణ రైళ్లు నడుస్తున్నట్లు పేర్కొన్నారు. కాగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పతంగి టోల్గేట్ వద్ద సంక్రాంతి పండగ నేపథ్యంలో వాహనాల రద్దీ నెలకొంది. టోల్గేట్ వద్ద వాహనాలు బారులు తీరాయి. పదహారు గేట్లకు పది గేట్ల ద్వారా విజయవాడ వైపు వాహనాలను పంపించారు. సాధారణ రోజుల్లో ముప్పై నుండి ముప్పై ఐదు వేల వాహనాల రాకపోకలు సాగిస్తుండగా శుక్రవారం పండగ నేపథ్యంలో ఎనిమిది వేల వాహనాలు అదనంగా రాకపోకలు సాగించినట్లు సిబ్బంది తెలిపారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.